ఇంకా గగన్ పర్స్ మర్చిపోయాడని చెప్పి భూమి తీసుకురావడానికని శారద ఉన్న రూమ్లోకి వస్తుంది. ఇంకా రూమ్లోకి వచ్చినప్పటికే అపూర్వ ఇంకా రత్నం ఇద్దరు కలిపి శారదను చంపడానికని ఇంజక్షన్తో ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే భూమి వచ్చేటప్పటికి వాళ్ళు దాక్కుంటారు. కానీ భూమి చూస్తుంది ఎవరు ఇక్కడ ఉన్నారని చెప్పి. ఇంకా ట్యూబ్లైట్తో వాళ్ళ నెత్తి పగలగొడదాం అనుకుంటుంది. కానీ ఆలోపే వారు పారిపోతారు. ఇంక ఇక్కడ చూస్తే కేపీ పాపం శారదను ఎలాగైనా సరే చూడాలి, కలవాలి అని అనుకుంటూ ఉంటాడు. కానీ గగన్ ఉంటే ఏమంటాడు ఏమనుకుంటాడో అని చెప్పి అక్కడే బయటే ఉండిపోతాడు ఇంకా చెర్రీతో పాటు. ఇంకా అప్పుడే <clears throat> భూమికి ఫోన్ చేసి గగన్ ఎలాగైనా బయటకు పంపించి భూమి, నేను వచ్చి శారదను చూసుకుంటానని చెప్పి అన్న వెంటనే ఇంకా భూమి గగన్ వాళ్ళ అమ్మ దగ్గర ఉండి ఏడుస్తూ ఉండి అక్కడ ఉంటే జ్యూస్ తీసుకొచ్చి చాలా అలసిపోయి బావ తాగు అని చెప్పి అంటే వద్దు వద్దు అని గగన్ అన్నా సరే ఇంకా జ్యూసు గగన్ మీద వంపేస్తుంది భూమి. ఇంకా గగన్ టూ మినిట్స్లో నేను వస్తానని చెప్పి వెళ్తాడు అది క్లీన్ చేసుకోవడానికి. కానీ అప్పుడే ఇంకా కేపీ వచ్చి శారదను చూసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. బాధపడిపోయి తన నుదుటి బొట్టు లేదని చెప్పి తన చెయ్యి కట్ చేసుకొని ఇంకా దాంతో నుదుటి మీద బొట్టు పెడతాడు. ఇంకా అప్పుడే గగన్ వచ్చి వచ్చేస్తాడు అక్కడికి. ఇంకొచ్చి ఇంకా కేపీని చూసి షాక్ అయిపోయి ఇంకా అరుస్తూ ఉంటాడు, ఎందుకు వచ్చావు అని చెప్పి. ఇంకా అలాగే భూమి చెర్రీ కూడా పరిగెట్టుకొని వచ్చేస్తూ ఉంటారు గగన్ వచ్చాడని చెప్పి. ఇంకా ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్. కేపీ అయితే మాత్రం అడ్డంగా దొరికిపోయాడు గగన్కి మళ్ళీ. ఇంకా ఎంత గొడవ పడతాడో ఇప్పుడు కేపీతో పాటు గగన్, నీ వల్లే ఇలా జరిగింది అని చెప్పి అని. ఇంకా ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి. Thank you. Please subscribe my channel. Thank you.